అందరికీ మరణాత. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి వాక్య వాగ్దానం ద్వితీయోపదేశ కాండం ఇరవై ఎనిమిదవ అధ్యాయం మూడవ వచనంలో చక్కని మాట వ్రాయబడి ఉంది. నీవు పట్టణములో దీవింపబడదువు, నీ పొలములో దీవింపబడదువు అనే మాట చక్కగా మనకి కనబడుతూ ఉంది. పట్టణములో దీవించబడదువు. దేవుడు మనల్ని పట్టణములో దీవిస్తానంటున్నాడు. ఎక్కడ ఉండేవారం ఎక్కడికి వచ్చాం, దేవుడు ఎక్కడికి నడిపించాడు? పట్టణములో నీకు ఉద్యోగం ఇచ్చి, ఉన్నతమైనటువంటి స్థానాన్ని ఇచ్చి, భక్తిని నేర్పించి దేవుడు ఒక పొజిషన్ ఇచ్చాడంటే నీకున్న జ్ఞానాన్ని బట్టి అతిశయపడద్దు. దేవుడు నిన్ను ఉన్నతమైన స్థానంలో నిలబెట్టాడు. ఎందుకంటే నిన్ను దీవించాడు. పట్టణములో నిన్ను ఒక ఉన్నతమైన స్థానములో నిలబెట్టాడు అంటే అది దేవుని మహాకృప. నువ్వు పొలములో దీవించబడతావు, నీ పంటలు దీవించబడతాయి. ఏ పొలము నువ్వు పండిస్తున్నావో ఆ పొలము పంటలన్నీ దీవించబడతాయి. ఎందుకంటే నీవు దేవుని మాట వినిన ఎడలా అని ఉంటది అక్కడ. నువ్వు దేవుని మాట వినిన ఎడల పట్టణములో దీవించబడతావు, నువ్వు పొలములో దీవించబడతావు. ఈ రోజున నువ్వు పట్టణములో ఉన్నతమైన స్థానములో నువ్వు ఉండి, నువ్వు ఏ స్థాయి నుంచి వచ్చావో ఆ ఊర్లో ఉన్న వాళ్ళందరూ నిన్ను పొగుడుతుంటే, నిన్ను కనపరుస్తూ ఉంటే, నిన్ను గొప్పగా ఉన్నతమైన స్థితిలో పైకెత్తి చూపిస్తూ ఉంటే ఏమాత్రం కూడా ఇది నీ జ్ఞానం కాదు, నా జ్ఞానం కాదు, నా బలం కాదు, కేవలం నా దేవుని బట్టే ఈరోజు నేను దీవించబడ్డానని దేవుని పేరు చెప్పుకోవాలి. నువ్వు పట్టణములో దీవించబడతావు, పొలములో దీవించబడతావు. కాబట్టి ఈ దీవెనలు మనకు కావాలంటే దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా వినాలి. అలా విన్నవాళ్ళు దీవించబడ్డారు. ఈ వాక్యం వింటున్న మీరు కూడా దేవుని మాట ప్రకారం మీరు చేస్తే దీవించబడతారు. అట్టి ధన్యత, అట్టి భాగ్యము దేవుడు మీకు దయచేయనుగాక. ఆమేన్. మరణాత.